మీ సేవ రాష్ట్ర కమిషనర్ రవికుమార్ పై ఒక వ్యక్తి దురుసుగా మాట్లాడడం హేయమైన చర్య అని మీ సేవ అధ్యక్షుడు గంధె నాగరాజు అన్నారు. హైదరాబాద్ రాష్ట్ర మీ సేవ కమిషనర్ రవికుమార్ ని గత గురువారం రోజున హైదరాబాద్ కు చెందిన ఒక వ్యక్తి బెదిరింపు ధోరణిలో మాట్లాడుతూ బ్లాక్ మెయిల్ కు గురి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మీ సేవ నిర్వాహకులపై దురుసుగా ప్రవర్తించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని మీ సేవ నిర్వాహకులు కోరారు. ఈ సందర్భంగా స్థానిక మండల రెవెన్యూ ఆఫీసర్ కి చర్య తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చారు. కమిషనర్ రవికుమార్ పై దురుసుగా ప్రవర్తించినందుకు, విధుల్లో ఉన్న అధికారికి ఆటంకం కలిగించినందుకు సిద్దిపేట జిల్లా మీ సేవ ఆపరేటర్లు అందరూ చర్యకు పాల్పడ్డ వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కమిషనర్ కి మద్దతుగా నల్ల బ్యాడ్జీలు ధరించి ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మీ సేవ అధ్యక్షుడు గందే నాగరాజు, యూసుఫ్, శంకరాచారి, శ్రీకిందర్, శ్రీకాంత్, భరత్, వెంకట్, శ్రీకాంత్, ఫిరోజ్ తదితర మీ సేవ నిర్వాహకులు పాల్గొన్నారు.
నేను పోతరాజు ఉంటే టీ షర్ట్కి ఏమైందన్న?
8160/2020.
Okay. Photo, photo, photo.
మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత,
మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత.
మీ సేవ కమిషనర్ పై దురుసుగా ప్రవర్తించిన వ్యక్తిని అరెస్ట్.
అన్నారు ఇప్పుడు.
జై మీ సేవ, జై మీ సేవ, మీ సేవ ఐక్యత, మీ సేవ ఐక్యత,
మీ సేవ ఐక్యత.
వాడెవ్వడు, వీడెవ్వడు, మీ సేవ కాచెవ్వడు. ఐక్యత, మీ సేవ ఐక్యత.
గత 4 రోజుల క్రితం హైదరాబాద్ కేంద్ర మీసేవ కార్యాలయంలో కమిషనర్పై దురుసుగా ప్రవర్తించిన వ్యక్తిపై కేసు నమోదు చేయడం జరిగింది. అదే విషయంపై ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో మీసేవ నిర్వాహకులంతా కలిసి ఒక రోజు ఒక పూట మీసేవ కేంద్రాన్ని బంద్ చేసి నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతున్నారు. మనతో పాటు కొంతమంది మీసేవ నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఏం జరిగింది మీ సేవ కేంద్ర కార్యాలయంలో? ఒక కమిషనర్పై దురుసుగా ప్రవర్తించిన వ్యక్తిపై ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని మీ ఎట్లాంటి డిమాండ్ చేస్తారు?
ప్రజానీకానికి నమస్కారం. మా ఈ సేవా కమిషనర్ రవికుమార్ సార్ గారి దగ్గర మొన్న గత 4 రోజుల క్రితం 14వ తారీఖు ఒక వ్యక్తి హల్చల్ చేసుకుంటూ ఒక వ్యక్తికి మీ సేవ అలాట్ చేస్తే ఎలా అలాట్ చేస్తావు, ఫేక్ డాక్యుమెంట్ అని ఒక దురుసుగా ఇష్టారీచిన రీతిగా హల్చల్ చేశాడు. దీంతో ఇప్పుడు యావత్ మీ సేవా లోకమంతా తీవ్రంగా ఖండిస్తుంది. దానికి నిరసనగా ఈ రోజు మేము ఒక రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి వెంటనే ఆ వ్యక్తికి తీవ్రంగా ఖండిస్తున్నాము. వెంటనే ఆ చట్టపరమైన తగిన శిక్షను వేయాలంటూ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. అదే నేపథ్యంలో ఈరోజు మొత్తం మీ సేవ ఆపరేటర్లందరం కలిసి నల్ల బ్యాడ్జీలు వేసుకుని నిరసన చేస్తున్నాం. ఇదే కాదు, ఈ మధ్యకాలంలో కూడా అంటే పల్లెటూరు గ్రామీణ వాతావరణంలో ఉన్న మీ సేవ నిర్వాహకుల పైన కూడా కొందరు దుర్భాషలాడడం జరిగింది. ఖబర్దార్, తస్మాత్ జాగ్రత్త, మీరు ఇటువంటి ఎవరైనా దురుసుగా ప్రవర్తిస్తే మాత్రం ఊరుకునేది లేదు. మేము ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నాం, ప్రజల సేవలు చేస్తూ మన్నన పొందుకుంటున్నాము. కానీ మీరు ఇష్టారీతిగా వచ్చి మా మీద దాడులు చేయడం కానీ, ఇంకా ముఖ్యంగా మా బాస్ అయిన మీ సేవ బాస్ అయిన సార్ గారిని కూడా దుర్భాషలాడడం ఇది చాలా సిగ్గుచేటు. ఇకనైనా ఎవరినైనా ఇటువంటి మాత్రం ఉతిక్రమిస్తే ఉపేక్షించేదే లేదు. వెంటనే అతన్ని మాత్రం తగిన చర్యలు తీసుకొని వెంటనే శిక్షించాలని చెప్పి మా మీ సేవ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మరికొంతమంది మీ సేవ నాయకులు మనతో ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే ఇప్పుడు కమిషనర్పై ఏదైతే వ్యక్తి దుష్ప్రయోగాలు ఆడుతూ అతనిపై తీవ్రంగా అంటే ఆగ్రహాలు వ్యక్తం చేసిన అలాంటి వ్యక్తిపై మీ సేవ నిర్వాహకులుగా మీరు అంటే అతనిపై ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తా ఉన్నారు?
जो ई सेवा कमिश्नर के ऊपर जो 14 तारीख को आके जो हमला करे एक मी सेवा सैंक्शन करने पर गैर जिम्मेदारी से, वो लोग को अरेस्ट करना बोल के आज सिद्दीपेट ज़िले के तमाम मी सेवा सेंटर बंद करके हाफ डे काले बैचेस लगा के हम जो है सो ये कर रहे हैं। फ़ौरन उनको अरेस्ट करना ताकि आइंदा जो भी मी सेवा सेंटर्स के ऊपर गैर ज़रूरी जो आके जो ये कर रहे हैं वो लोग को ये करने के वास्ते हम लोग आज हाफ डे मी सेवा बंद रख कर एहतजाज कर रहे हैं।
మన మీసేవ ఈఎస్డి కమిషనర్ సార్ రవికుమార్ సార్పై తీవ్ర పదజాలంతో దూషించిన వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము మిమ్మల్ని కోరుచున్నాము. ఈరోజు సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ప్రతి మీసేవాలో నల్ల బ్యాడ్జ్ ధరించి దీనికి నిరసనగా తెలుపుతున్నాము. అదేవిధంగా పట్టణాలలో కావచ్చు, పల్లెటూళ్ళలో కావచ్చు, ప్రతి మీసేవ సెంటర్పై కౌన్సిలర్లు, వివిధ రాజకీయ నాయకులు కూడా మేము అది ఇది అని దుర్భాషలు ఆడుతూ వాళ్ళకు అనుగుణంగా పని చేయకపోతే కూడా మాపై ఎన్నో దాడులకు కూడా పాల్పడుతున్నారు. కాబట్టి ఇదే విధంగా మీ సేవ అధికారులకు మరియు మీ సేవ విఎల్ఈలకు కూడా సహాయం చేస్తూ ఇలాంటి కఠిన చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మీ అందరి ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
ఆగస్టు 14వ తారీఖున కేంద్ర మీ సేవ కార్యాలయంలో కమిషనర్పై దుర్భాషలాడుతూ తాను చెప్పిన మీ సేవ సెంటర్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మూసేయాలని చెప్పి కమిషనర్పై తీవ్ర ఒత్తిడికి గురి చేశాడు. ఆ కేంద్ర కార్యాలయంలో ఉన్న ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టి అక్కడున్న మీ సేవ వచ్చిన అప్లికేషన్లు వచ్చిన కార్యకర్తలకు కూడా, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికి గురి చేసిన వ్యక్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి సిద్దిపేట జిల్లా కేంద్రంలో మీ సేవ నిర్వాహకులంతా ఈరోజు ఒకరోజు మీ సేవను ఒక పూట బంద్ చేసి నల్ల బ్యాడ్జీలు ధరించి వారంతా నిరసన తెలుపుతున్నారు. అలాగే అలాంటి ఘటనలు మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నారు. ఏదైతే ఆ వ్యక్తిపై కేసు జరిగిందో అతనిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.